ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పిత పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ మార్చి 4వ తారీఖు సోమవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనల్ని కూడా ప్రభు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాడు. మొదటి పట్టణము రాజుల 2వ గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనం నుండి 15వ వచనం వరకు. సువార్త పట్టణం లూకా సువార్త 4వ అధ్యాయం 24వ వచనం నుండి 32వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. ఏ ప్రవక్తయు తన స్వదేశమున గౌరవింపబడడని మీతో నిశ్చయముగా పలుకుచున్నాను. వాస్తవముగా ఏలియా కాలమున 3 సంవత్సరములు 6 మాసములు అనావృష్టి వలన దేశమంతటా గొప్ప కరువు వ్యాపించినది. ఆనాడు ఇజ్రాయేలీల్లో పెక్కుమంది విధవరాండ్రు ఉన్నను సీదోన్లోని సెరాఫేత్ గ్రామమున నివసించు విధవరాలి యొద్దకు మాత్రమే ఏలియా పంపబడెను. ప్రవక్త ఎలీషా కాలంలో చాలామంది కుష్ఠరోగులు ఉన్నను సిరియా నివాసి నామాను తప్ప మరెవ్వరూ స్వస్థత పొందలేదు అని పలికెను. అప్పుడు ప్రార్థనా మందిరంలోని ప్రజలందరూ యేసు మాటలను విని మండిపడిరి. వారు లేచి యేసును నగరం వెలుపలకు నెట్టుకొని పోయి తమ నగరము నిర్మింపబడిన పర్వతాగ్రమునకు తీసుకుని వెళ్ళి అచ్చటి నుండి తలక్రిందుగా పడద్రోయ తలచిరి. కానీ యేసు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, దేవుని కృప అపారమైంది. అది అనుభవించాలంటే మన వంతు ప్రయత్నం, త్యాగం కూడా కావాలి. సాక్షాత్తు దేవుడే ఏలియాను సరాఫేతు విధవరాల దగ్గరకు పంపాడు, రక్షించాడు. ఎలీషా ద్వారా నామాను స్వస్థత పొందాడు. విధవరాలు విషయంలో గొప్ప త్యాగం కనపడుతుంది. అదే తన దగ్గర ఉన్న కొద్ది భోజనాన్ని కూడా ఇవ్వడం. నామాను సంకోచించిన ఎలీషా దైవాన్ని నమ్మి చెప్పినట్లు చేయడం. మా దేవుడని, మా పితరుల దేవుడని, మా పితరులతో మాట్లాడడని గొప్పలు చెప్పుకోవడంలో భక్తి లేదు, విశ్వాసం లేదు.
దేవుని ఆజ్ఞలకు ప్రణాళికలకు తలయొగ్గి నడుచుకోవడం భక్తి, విశ్వాసం, తద్వారా రక్షణ ఉంది. క్రైస్తవులమైన మనం క్రీస్తుని విశ్వసించాలి, అనుసరించాలి. ఆ ప్రభుని హృదయపూర్వకంగా విశ్వసించాలి. కారణం, మానవుడు హృదయంలో విశ్వసించి నీతిమంతుడగును, నోటితో ఒప్పుకొని రక్షణను పొందును. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయం 10వ వచనం. మన రక్షకుడైన ప్రభువుని విశ్వసించుదాం. మన విశ్వాసాన్ని మాటలలో చేతలలో ప్రదర్శించుదాం. వినుట వలన విశ్వాసం కలుగును. వినుట క్రీస్తును గూర్చిన వాక్కు వలన కలుగును. ఆనాడు ప్రవక్త ఎలీషా ద్వారా బోధింపబడిన దైవ వాక్యాన్ని అన్యుడైన నామాను విశ్వసించాడు, పాటించాడు. కాబట్టి దేవుని యొక్క అద్భుతాలను తాను చూడగలిగాడు. నజరేతులో సువార్త ప్రకటించిన ప్రజలు విశ్వసించినందుకు ఆగ్రహించారు. అందువలన వారు దేవుని అద్భుతాలను వారు చూడలేకపోయారు. ఆవగింజంత విశ్వాసం మీకుండినా ఈ పర్వతంతో నీవిక్కడ నుండి తొలగిపోము అని పలికినచో అది అప్పుడే తొలగిపోవును. మీకు అసాధ్యమైనది ఏదియు ఉండదని మీతో వక్కాణించుచున్నాను. మత్తయి సువార్త 17వ అధ్యాయము 20వ వచనం. విశ్వసించువానికి అంతయు సాధ్యమే. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. ఈ పవిత్ర వచనాలన్నీ కూడా మన విశ్వాసాన్ని అంచెలంచెలుగా అధికం చేయాలి. ప్రభు మన విశ్వాసాన్ని 30అంతులుగా, 60అంతులుగా మరియు 100అంతులుగా అధికం చేయమని ప్రార్థించుదాం. దయగల దేవుడు మన యొక్క విశ్వాస జీవితాన్ని నూరంతలుగా ఫలింపచేయుదురుగాక. మనలో ఉన్నటువంటి అపనమ్మకాన్ని తీసివేయమని ప్రభువుని బ్రతిమాలుకుందాం. ఎందుకనగా అపనమ్మకం చేత ప్రభువుని మనం పొగడి ప్రేమించలేము, ప్రభువుని ఆశ్రయించలేము, ప్రభువుని యొక్క వరాలను మనము పొందలేము. అందుచేత ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు ప్రభు మనతో ముచ్చటించేది ఏమిటంటే ఆయన యందు విశ్వాసము కలిగి జీవించమని మనల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్న ప్రభువుని ఎక్కువగా ప్రేమించుదాం. ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని, అద్భుతమైన శక్తిని పొందటానికి మనం అర్హులం. ఎందుకనగా నీవు నేను జ్ఞానస్నానం చేత ఆయన ముద్ర మన హృదయాలపై, మన నొసటిపై ముద్రించబడి ఉంది. మరి ఇంకా ఎందుకు ఆలస్యం? ప్రభువుని త్వరలోనే నమ్ముకుందాం, విశ్వసించి ఆయనను చేరుకుందాం. ఆయన మనకిచ్చేటువంటి ఆ యొక్క విశ్వాస జీవితాన్ని కట్టుదిట్టంగా నిలబడి మన విశ్వాసంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా కాచి కాపాడమని ఆయన జీవితంలో మనం ఎప్పుడైతే నెమరు వేసుకుంటామో, దేవుని యొక్క జీవిత ఘట్టాలను చదివి ధ్యానిస్తూ ఉంటామో, ప్రభువు మనకు విశ్వాసాన్ని దయచేస్తారంటలో సందేహం లేదు. అందువల్ల అనుదినము వాక్యాన్ని చదివి ధ్యానించి పాటించి ప్రభు యొక్క బిడ్డలుగా మారుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.